మహిళల్లో వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అన్నది సర్వసాధారణం అయిపోయింది. ప్రత్యేకించి వైట్ డిశ్చార్జ్ అవ్వడము, ఇరిటేషన్ కలగడము, పాస్కి వెళ్ళేటప్పుడు మంటగా ఉండడము, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయింది. వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అన్నది సర్వసాధారణము, అది వస్తూ ఉంటుంది, దాని గురించి పెద్దగా వరీ కావాల్సిన అవసరం లేదు అన్న ఒక అపోహ ఉంటుంది. ఇది అబ్సల్యూట్లీ రాంగ్. వెజైనల్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే కంపల్సరీ ఫస్ట్ దాని గురించి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ అవ్వడం తగ్గిపోతుంది. అదీ కాకుండా కొన్ని క్యాన్సర్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల దాంపత్య జీవితం కూడా సుఖంగా జరగదు. సో వీటన్నిటికీ గల మరికొన్ని కారణాలు మీరు చూసినారంటే వెజైనల్ వాషెస్ కూడా విరివిగా వాడుతూ ఉంటారు. ఈ వెజైనల్ వాషెస్ వాడడం వల్ల కూడా ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. మన దగ్గర యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసినటువంటి వెల్గా ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఒక ప్రోడక్ట్ ఉంది. దాని పేరు ఫెమి డిలైట్. ఈ ఫెమి డిలైట్లో రెండు గుడ్ బ్యాక్టీరియా ఉన్నాయి. Lactobacillus rhamnosus H N zero zero one, Lactobacillus acidophilus L A fourteen అని. ఈ రెండు స్ట్రెయిన్స్ గత ఇరవై సంవత్సరాల నుంచి చాలా క్లినికల్ ట్రయల్స్లో చాలాసార్లు వాడి అవి సమర్థవంతంగా పనిచేస్తాయని ప్రూవ్ చేయడం జరిగింది. వాటి ఎఫికసీని, సేఫ్టీని వెల్ ఎస్టాబ్లిష్డ్గా పబ్లిష్ చేయడం జరిగింది. మీకు రిపీటెడ్గా వెజనల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, కనీసం ఒక ఆరు నెలలు, లేదా అప్పుడప్పుడు వచ్చి ఆగుతుంది, కనీసం ఒక త్రీ మంత్స్. ఈ ఫెమి డిలైట్ రోజుకు ఒక క్యాప్సూల్ తీసుకుంటే గనక అక్కడ ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియా రీస్టోర్ అవుతుంది. ఫర్దర్గా మీకు డీటెయిల్స్ కావాలన్నా కూడా మాకు ఈ వీడియోలో ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినారంటే మేము డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. రేట్ ఎక్కువ ఉంటుందేమోనన్న ఒక డౌట్ ఉండొచ్చు. ఒక రోజు ఒక క్యాప్సూల్కి నలభై ఎనిమిది రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక నెల మొత్తం మీద మీరు చూసినారంటే ముప్పై క్యాప్సూల్స్ ఉంటాయి ఈ ఫెమి డిలైట్ బాటిల్లో. మీరు చూసినారంటే ఈ ముప్పై క్యాప్సూల్స్కి కలిపి పద్నాలుగు వందల అరవై రూపాయలు ఖర్చు అవుతుంది. నెలకి పద్నాలుగు వందల అరవై రూపాయలు ఖర్చు పెట్టుకోగలిగితే మీ వెజైనల్ హెల్త్ని సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీకు ఇరిటేషన్స్ ఉండవు, ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ కాన్సన్ట్రేట్గా పని చేయగలరు. మీకేందంటే ఈ మీ దాంపత్య జీవితంలో కూడా హ్యాపీగా మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో దయచేసి ఫోన్ చేయండి, మీకు ఫెమి డిలైట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.